దారి పొడవునా పచ్చటి పంట పొలాలు. ఈరోజు నేను Tamil Nadu రాష్ట్రం కుంభకోణంలో అయితే పర్యటిస్తున్నాను. ప్రస్తుతం మేము వెళ్ళినటువంటి దేవాలయాల సందర్శన కార్యక్రమం ఈరోజైతే కుంభకోణంలో జరుగుతుంది. కుంభకోణం Tamil Nadu రాష్ట్రానికి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి నగరం అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఆలయాల నగరం అనొచ్చు. అత్యంత సుందరంగా అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా ఇక్కడి పచ్చటి పంట పొలాలు ఎలా ఆహ్లాదాన్ని అందిస్తున్నాయో. ఇంకా అలాగే మేము బస్సులో అయితే బయలుదేరి వెళ్ళాం. సో మొత్తానికైతే కుంభకోణం ఆలయానికి అయితే చేరుకోవడం జరిగింది. కుంభకోణం ఆలయం చూస్తున్నారు కదా మీరు, అత్యంత పురాతనమైనటువంటి ఆలయం. కుంభకోణంలో మొత్తం 70 దేవాలయాలు ఉన్నాయి. అందులో చాలా ప్రముఖమైన ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయాలకు నిలయం కుంభకోణం అని చెప్పొచ్చు. మేము వెళ్తున్నటువంటి ఈ ఆలయం శివుడి ఆలయం. ఆ మహాదేవుడి ఇక్కడ కుంభేశ్వరుడిగా కొలువుండడం జరిగింది. అత్యంత పురాతనమైనటువంటి ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. కుంభకోణం అంటే అమృత భాండం ఉన్నటువంటి స్థలమని అర్థమంట. ఈ కుంభకోణం అంతా కూడా కొలన్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆలయానికి పక్కనే అయితే కొలను అయితే ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో. ఎంత అద్భుతంగా ఉందంటే ఇది అత్యంత సుందరంగా కండ్లకు చాలా ఆహ్లాదాన్ని అందిస్తూ ఉందండి. ఫుల్ వీడియో నేనైతే లైవ్లో పెట్టాను చూడండి, చాలా బాగుంది. అక్కడ ఆ రోజు సంక్రాంతి పండుగ కూడా జరుగుతుంది. అంటే మేము సంక్రాంతి పండుగకి అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఈ ఆలయాన్ని చూడడం రెండు కళ్ళు చాలవండి. అత్యంత శిల్ప సంపద కలిగినటువంటి ఆలయం. భారతదేశంలోనే ఎక్కువ ఆలయాలు ఉన్న నగరం కుంభకోణం. చూస్తున్నారు కదా, మేము ఆ రోజు సంక్రాంతికి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా, అంతా చెరుకులు కనిపిస్తున్నాయి. సో సంక్రాంతి అంటేనే చెరుకులు ఎక్కువ. సో తమిళంలో సంక్రాంతి అంటే పొంగల్ అంటారు. చాలా అత్యంత వైభవంగా చేస్తారండి తమిళ వాళ్ళు వచ్చేసి ఈ పండుగని. వాళ్ళు ఇంకా 5-6 రోజులేమో చేస్తారు. సూర్య సంక్రాంతి, కనుమ సంక్రాంతి, మకర సంక్రాంతి ఇలా చాలా ఉన్నాయి. మరి Tamil Nadu లో అయితే అత్యంత వైభవంగా చేసే పండుగల్లో సంక్రాంతి అయితే ముందు వరుసలో ఉంటుంది. అంటే వీరు పొంగల్ చేస్తూ ఉంటారండి. సో ఇంకా మార్కెటింగ్ అయితే గుడి పక్కలోనే మార్కెట్ ఉందండి. సో ఎలా కనిపిస్తున్నాయో చూడండి మొత్తం టెంపుల్స్ అంతా. నేనైతే ఆ కొలన్ లేక్ వెళ్దామని చెప్పేసి వచ్చాను. సో నేను వెళ్తున్నటువంటి దారిలో కొలను క్లోజ్ చేశారండి. రౌండ్గా మొత్తం ఉంది కొలను. సో రౌండ్గా నేను అలాగే వెళ్తున్నాను, ఏ సైడ్ అయినా ఒక డోర్ అన్నా ఓపెన్లో ఉంటుందా అని చెప్పేసి. సో అన్నట్టుగానే లాస్ట్కి అయితే అక్కడ ఓపెన్లో ఒక డోర్ అయితే ఉండడం ఉండింది. సో ఇంకా వెళ్ళేసాను, లోపలికి వెళ్ళేసేసి కూర్చొని కొంతసేపు వీడియోస్ కూడా తీసానండి నేను. సో అవన్నీ కూడా మీకు నేను పెడుతున్నాను. షార్ట్స్ వీడియోస్లో కూడా ఉన్నాయి. సో అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ఇంకా మీరు ఫుల్గా ఈ టెంపుల్ చూడాలంటే మీకు లైవ్లో చూడండి, లైవ్లో చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. సో ఇంకా మొత్తం ఇక్కడ కూరగాయలన్నీ అమ్ముతున్నారు. అయితే చాలా తక్కువ అండి రేటు, మన ఊరికి ఇక్కడికి కంపేర్ చేస్తే చాలా తక్కువ.
సో మొత్తానికైతే ఇంకా దారి వెతుక్కునేసి అయితే రావడం జరిగింది. సో కొలను లోపలికి వచ్చాను. చూడండి కొలను ఎలా కనిపిస్తుందో. అవతల సైడ్ ఉన్నది గుడి, ఇక్కడ మొత్తం కొలనండి. ఇక్కడ కొలనికి ఇక్కడ కొంచెం కొంచెం గోపురాలు, కొంచెం చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. సో ఇది కుంభకోణంలో శివుడు టెంపుల్ మాత్రమే. సో ఇంకా చాలా పురాతనమైనటువంటి ఆలయాలు, అత్యంత సుందరంగా ఉన్నటువంటి దేవాలయాలు కూడా కుంభకోణంలో అయితే దర్శనమిస్తాయి మనకి. సో చాలా చక్కటి వాతావరణం అండి. మేము వెళ్ళిన రోజు వచ్చేసేసి వానమోడంగా ఉండింది. సో వర్షం కూడా పడింది, కొన్ని చినుకులు చూడండి ఇక్కడ వర్షం పడుతుంది. నేను అది కూడా వీడియో తీశాను. సో ఇంక ఉన్నట్టుండి తర్వాత ఎండబెట్టడం కూడా స్టార్ట్ అయింది. సో చాలా ఆనందంగా ఉండింది ఆ వీక్షించడం వల్ల ఆ ప్రదేశాన్ని అయితే. సో కుంభకోణంలో మీరు వెళ్ళాలనుకుంటే చెన్నై నుంచి వెళ్ళొచ్చు. సో ఇంకా మన ఏపీ నుంచి అయితే డైరెక్ట్గా చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి వెళ్ళొచ్చు. సో మొత్తం చాలా బాగున్నాయి టెంపుల్స్, నవగ్రహ టెంపుల్స్, తర్వాత వచ్చేసేసి సారంగపాణి టెంపుల్, అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడ సారంగపాణిడిగా ఉన్నాడండి. సో ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి, దాదాపుగా ఒక 70 ఆలయాల పైన ఉన్నాయి కుంభకోణంలో. ప్రతి ఒక్క ఆలయం కూడా చూడవలసిందే. చాలా పురాతనమైనటువంటి ఆలయం, చాలా అద్భుతంగా జరగడం అయింది నాకు దర్శనం అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.